నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఇండియా పాక్ ఇంకా కవ్వింపు చర్యలు చేస్తానే ఉన్నది. ఎల్ఓసి దగ్గర కాల్పులు చేస్తున్నారట, అమాయకమైన ప్రజలు చనిపోతున్నారు. అసలు ఏంటి వీళ్ళ ఆలోచన ఏంటి? ఈ మార్పు ఇంకా రాదా? దెబ్బలు తగులుతున్నా?
అంటే పాకిస్తాన్ పూర్తిగా చేతులు ఎత్తేసింది. వాళ్ళు దేశ దేశాల దగ్గరికి వెళ్ళి ఎలా ఏ మార్గం ఫేస్ సేవింగ్ అంటారు చూడండి, మొహం చెల్లకుండా ఎలా తాము వెనక్కు తగ్గాలి అని. అందుకని ఇప్పుడు పాకిస్తాన్ రెండు మూడు పద్ధతులు అనుసరిస్తుంది. ఒకటేమో ఫేక్ న్యూస్ వదలటం. అంటే ఉదాహరణకు ఐదు ఇండియన్ జెట్స్ కూల్ చేసామంటే అవన్నీ ఫేక్ అని తేలింది. ఎక్కడెక్కడ కూలిన బొమ్మలన్నీ తీసుకొని వచ్చి అప్పుడు అందులో ఒకటి పాకిస్తాన్ది కూడా, తమ విమానం తమకే అయిపోతే. ఎందుకంటే దాని మీద సిఎన్ఎన్ వాళ్ళు వెళ్ళి సర్వే చేస్తే అక్కడ దుకాణదారులు వాళ్ళు ఇది మొన్న కూలింది మా కళ్ళెదురుగా, ఇది పాకిస్తాన్ విమానం, ఇది దానంతగా కానీ చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి ఒకటేమో ఫేక్ న్యూస్ చేయడం, రెండోదేమో అణ్వాయుధం అణ్వస్త్రం అణ్వస్త్రం అని చెప్పి బెదిరించడం. మనం అనుకున్నాం అణ్వస్త్రం అని బెదిరించడం అనేది దీని మీద చాలా చర్చ జరుగుతుంది. ఇది చూడండి, పాకిస్తాన్కు తన అణు బటన్ నొక్కేటటువంటి దమ్ము లేదు, చేత కాదు దానికి. అదిగోండి, yeah Pak may not hit N button yet experts. ఇది ఎందుకు చెప్తున్నారు అంటే వాళ్ళ రేంజ్ చాలా తక్కువ, మహా అయితే అరవై డెబ్బై కిలోమీటర్లు. అది కూడా భారతదేశం అయితే అది వందల కిలో, మొన్న కూడా వంద కిలోమీటర్ల లోపలికి పోయి కొట్టారు. అందుకని మొన్న భారతదేశం చేసిన దాడికి చాలా విస్తారమైన మద్దతు వచ్చింది.
అవును
దానికి ముఖ్యమైన కారణం ఏమంటే రెచ్చగొట్టడము, పనిగట్టుకొని అమాయకులను వధి చంపడం కాకుండా టెర్రరిస్ట్ క్యాంపులు నర్సరీలాగా ఉన్నటువంటి వాటిని భారతదేశం ఎంపిక చేసి మరి హిట్ చేసింది. దీని మీద ఎక్కడా ఆక్షేపణ లేదు. ఒక విధంగా చెప్పాలంటే వర్మ, పంతొమ్మిది వందల ఎనభైలో ఆఫ్ఘనిస్తాన్ ఆ సమస్య వచ్చినప్పటి నుంచి అవి ప్రపంచానికే పెద్ద ముప్పుగా తయారయ్యని అన్ని దేశాలు భయపడుతున్నాయి. ఇతర ఇస్లామిక్ దేశాలు కూడా, including other Islamic countries. Bin Laden కూడా అక్కడే అయిన తర్వాత, తాలిబాన్ల పెనుముప్పు వచ్చిన తర్వాత, వీటన్నిటి తర్వాత అవి బ్రీడింగ్ సెంటర్స్ అయిపోయినాయి. సో ఈ బ్రీడింగ్ సెంటర్స్ను ఏదో ఒక విధంగా ఇండియా చాలా వ్యూహాత్మకంగా ఇప్పుడు దెబ్బ కొట్టింది అనే ఒక సంతోషం భారతదేశం మీద బయట దేశాలు వ్యక్తం చేయకపోయినా ఉంది, ఆ ఒక హర్షం కూడా ఉంది. మీరు చూస్తే ప్రతిపక్షాలు కూడా, ఉదాహరణకు సిపిఎం వాళ్ళు ఒక ప్రకటన చేశారు, పాకిస్తాన్ మీద ఇంకా ఒత్తిడి పెంచాలి, అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ కేంద్రాలు పూర్తిగా తుడిచిపెట్టేదాకా, అలాగే మన పహల్గామ్కు కారణమైన వాళ్ళని తెచ్చి భారత్కి అప్పగించేదాకా ఒత్తిడి చేయాలి, ఇలా ఒత్తిడి చేయమని ప్రపంచం మీద కూడా ఒత్తిడి పెంచాలి అని. అంటే ఏకాభిప్రాయం. ఇప్పుడు అఖిలపక్ష సమావేశం జరుగుతుంది, మోదీ దానికి ఒక సందేశం పంపించారు.
అవును.
ఆ సందేశానికంటే ముందు అజిత్ దోవల్ వెళ్ళి ఆయనతో కూర్చొని ఇటు వచ్చారు. గతసారి మోదీ సమావేశానికి ఎందుకు రాలేదు అనే వచ్చింది కదా, ఇది గత వారం కిందట.
అవును.
ఇప్పుడు అలా కాకుండా ఆయన దాన్ని చక్కదిద్దుకొని ఒక సందేశం కూడా పంపించారు, అందరం ఒక తాటి మీద నిలబడాలన్నారు. ఇక్కడ రక్షణ మంత్రి, హోం మంత్రి అందరు కూడా వచ్చారు. కాబట్టి ఒక ఏకాభిప్రాయం, ఎప్పుడూ లేనంత ఏకాభిప్రాయం, చాలా విస్తృతమైన మద్దతు రావడం అన్నది ప్రభుత్వానికి బలం చేకూర్చడమే కాకుండా ప్రపంచంలో కూడా భారతదేశం యొక్క ప్రతిష్టకు ఈ లక్ష్య ఛేదన, హిట్టింగ్ the target అన్నదానికి చాలా అప్రిసియేషన్ వస్తుంది. దీన్ని బాధ్యతగా మాట్లాడడం కూడా. ఇప్పుడు ఈ అణు దీన్నే తీసుకుంటే భారతదేశము నో ఫస్ట్ న్యూక్లియర్ యూస్, మొదట మేము బాంబు వేయము అన్నది భారతదేశం చాలా స్పష్టంగా ప్రకటించింది.
హ్మ్.
వాజ్పేయి హయాంలో జరిగినప్పటి నుంచి, ఇందిరాగాంధీ అప్పటి నుంచి కూడా నో ఫస్ట్ యూజ్ అని పాకిస్తాన్ ప్రకటించలేదు.
అవును.
కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న దీని ప్రాధాన్యత ఏంటంటే భారతదేశం తనుగా వేయదు.
హ్మ్.
పాకిస్తాన్కి ఏమో వేసేటంత ఒక ఒక బాంబు వేయడానికే వాడి దగ్గర ఉన్న డబ్బంతా కూడా సరిపోదు, పైగా చాలా దగ్గరగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ అణ్వస్త్రంతో బెదిరించడం అనేది కుదరదు. మొన్న చేసినటువంటి ఆపరేషన్ సింధూర్తో ఉపఖండంలో బలాబలాలు మారిపోయినాయి. అంటే correlation of forces, military balance కూడా మారింది.
హ్మ్.
ఎన్ని రకాలు మారాయంటే పాకిస్తాన్లో సైన్యానికి, పౌర ప్రభుత్వానికి ఏదో ఒక మొక్కుబడి లాంటి పౌర ప్రభుత్వం ఉంటుంది కదా, సివిలియన్ మిలిటరీ బ్యాలెన్స్ మారిపోయింది ఒక్కసారిగా.
హ్మ్.
ఇప్పుడు మిలిటరీ ఆ డామినేషన్ అయిపోయింది, దీన్ని మనం సహించకూడదు అన్నటువంటి పరిస్థితి మిలిటరీ ముఖ్యంగా ఈ ఇతను వచ్చిన తర్వాత, ఈ ఉమర్ The Munir sorry మునీర్కి వ్యతిరేకమైంది, అది చాలా ఎక్కువగా వచ్చింది.
హ్మ్. Munir.
రెండోది మొత్తం ఇండియన్ సబ్ కాంటినెంట్లో కూడా వివిధ దేశాల మధ్య కూడా పరిస్థితి మారింది. ఇప్పుడు ఇండియా ఇప్పటివరకు ప్రపంచం ఎదుర్కొన్న సమస్య మీలాంటి వాళ్ళు కూడా చాలాసార్లు అడుగుతుంటారు, ఎలా ఈ ఉగ్రవాదానికి విముక్తి ఏంటి అని.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ పంతొమ్మిది వందల తొంభై సారీ రెండు వేల పంతొమ్మిది తర్వాత అనుసరించిన పద్ధతిని చూడండి, హిట్టింగ్ ఏ టార్గెట్ అంటే యుద్ధం లేకుండా, ఎస్కలేషన్ లేకుండా, ప్రజల పెద్ద మారణకాండ జరగకుండా ఒక టార్గెట్ను హిట్ చేయటం. ఇక్కడ రెండు సార్ల నుంచి పాకిస్తాన్ కోరుతూ, పాకిస్తాన్ ఏం కోరుకుంటుందంటే ఏదో ఒక విధంగా సరిహద్దు రేఖ పొడవునా యుద్ధం రగలాలి, సైనికులు ప్రజలు చనిపోవాలి, దాన్ని ప్రపంచానికి బూచిగా చూపించాలి, ఇది పాకిస్తాన్ ఆలోచన. కానీ భారతదేశం ఎంచుకున్న వ్యూహం ఎలా ఉందంటే ప్రాణ నష్టం తక్కువగా ఉండి
హ్మ్.
శత్రు శిబిరాలను ఛేదించటం అన్నది. ఈ మూడు సంస్థలు ఉన్నాయి, జైషే అహ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్, లష్కర్ ఏ తోయిబా. ఈ మూడింటిని ఇంత గట్టిగా టార్గెట్ చేయడం అన్నది ఒక భారత్కే కాదు, ప్రపంచానికే ఉగ్రవాద వ్యతిరేకమైన దాంట్లో ఇది ఒక ముఖ్యమైనటువంటిది. ఈ ఉగ్రవాదులు ఒక మతానికి చెందిన వాళ్ళు, ఇస్లామిక్ తీవ్రవాదం అది కూడా ఇంకా వేరే ఏం కాదు, అది వాళ్ళకి సంబంధించిందే. కానీ మనం నిన్న చెప్పుకున్నాం కదా, పాకిస్తాన్ ప్రజలు కూడా వాళ్ళతో ఉన్నటువంటి పరిస్థితి లేదు.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ అణుబాంబు అనేది రంగంలోకి రాదు. కానీ ప్రపంచం ఆ కోణంలో కూడా స్పందిస్తుంది. ఏంటంటే అణు రెండు అణ్వస్త్ర దేశాలు, అది బాధ్యతారహిత దేశం కాబట్టి ఎట్లయినా దీన్ని ఒక విధంగా ఒక కొలిక్కి తీసుకొని రావాలి అనే స్పందన కూడా ఉంది. మీరు గమనిస్తే అంతకుముందు చాలా రెచ్చగొట్టేట్టు మాట్లాడినటువంటి పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ ఏమంటున్నాడంటే, ఎవరన్నా వచ్చి పరిష్కారం చేస్తే దీన్ని ముగించవచ్చు అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే పాఠం నేర్పిస్తాము, వెయ్యి రెట్లు దెబ్బతీస్తాము, ఇట్లాంటివి మాట్లాడిన వాళ్ళు ఎవరైనా వస్తే there is a very possibility of cessation of hostilities, they there can be అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి కానీ వాళ్ళు చేస్తుంది ఏంటి ప్రాక్టికల్గా? ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఒకటి వాళ్ళకు లాంగ్ రేంజ్లో దెబ్బ కొట్టేవి లేవు, రెండవదేమో ఊరికనే బూచిలాగా చూపించడం తప్ప అణ్వస్త్రాన్ని ప్రయోగించడం అన్నదాన్ని ప్రపంచం అనుమతించదు, వాళ్లకు సత్తా లేదు. మిగిలింది ఏంటంటే పౌరుల మీద కక్ష తీర్చుకోవటం. సో ఏ పని చేసినందుకైతే భారతదేశం ఈ ప చేసిందో ఇప్పుడు మళ్ళీ అల్టిమేట్గా ఎల్ఓసి దాని పొడవునా వాళ్ళు వాస్తవాధీన రేఖ పొడవునా కాల్పులు జరపడం, అమాయకులు పిల్లలు కూడా చనిపోయారని మనం వార్తలు వింటున్నాం.
అవును.
కాబట్టి ఈ ఈ పని వల్ల పాకిస్తాన్ మీద వ్యతిరేకత పెరుగుతుంది. ఇంకా ఎవరు అదుపులో లేదు, దేశమేమో పిచ్చోడి చేతిలో రాయిలాగా ఉంది, ఎవరు అదుపులో లేదు. రెండో చూస్తే చేసే పనులేమో ఈ విధంగా మరింత మరింత రెచ్చగొట్టేట్టుగా ఉన్నాయి. కాబట్టి కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా ఒక కీలకమైన ప్రకటన చేశాడు నిన్న. పాకిస్తాన్ ఈసారి హద్దు మీరింది, అన్ని గీతలు కూడా దాటింది, ఇన్నోసెంట్ కాశ్మీరీస్ను వాళ్ళు టార్గెట్ చేశారు. కాబట్టి I'm happy that we are able to resist and వాళ్ళకి తగిన పాఠం చెప్పాము అనే పద్ధతిలో వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఇండియా ఈ విషయంలో మటుకు బలాబలాలను మార్చడంలో ఇంకొకటేమో ఇది ఒక కొత్త టెక్నిక్ మీరు అడిగిన దానికి, ఉగ్రవాదానికి విరుగుడేంటి
హ్మ్. హ్మ్.
అంటే ఉగ్రవాదానికి రెండు విరుగుళ్ళు, ఒకటి ప్రజలను సమాయత్తం చేయటం స్థానికంగా, రెండవది ఉగ్రవాద కేంద్రాలుగా ఉన్న వాటిని ధ్వంసం చేయటం.
అవును.
మీరు ఎన్నిసార్లు చెప్పినా సరే తగిన సమయం చూసి భారతదేశం యొక్క ఇప్పుడు రాఫేల్ని కూడా అందులో కోసం రంగంలోకి దింపడం, రాఫేల్ కూడా కూల్ చేసామని పాకిస్తాన్ కోతలకు వస్తే ఇంకా హాస్యాస్పదం కదా అసలు. అది ఉపయోగించిందే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకున్నారు, ఎప్పుడు కూల్ చేశారు. కాబట్టి ఈ విధంగా చూసినప్పుడు భారతదేశము నైతికంగా, సైనికంగా, దౌత్యపరంగా చాలా పెద్ద విజయం సాధించింది ఇప్పటివరకు అని మనకు అర్థమవుతుంది. పాకిస్తాన్ నుంచి ఈరోజు కూడా మాట్లాడుతున్నాడు, నిన్న రాత్రి అనుకుంటా, షహ షహబాజ్ షరీఫ్ వాళ్ళ ప్రధానమంత్రి, మేము గట్టి చర్య తీసుకుంటాము.
హ్మ్.
ఏం తీసుకుంటాము, ఏం తీసుకుంటారు ఇప్పుడు అన్నది చాలా స్పష్టమైన వాళ్ళకి ఒకటే వాళ్ళు తీర్చుకోగలిగింది సరిహద్దుల్లో కాల్పులు పెంచి, పంజాబ్లో కాల్పులు జరుపుతున్నారు.
హ్మ్. అవును.
ఉదాహరణకు పంజాబ్ సరిహద్దులో కాల్పులు జరుపుతున్నారు, కొన్ని చోట్ల సరిహద్దులు మూసేశారు, ఇంకో చోటేమో అసలు పదిహేడు విమానాశ్రయాలకు అసలు రో దీనిలాగా వాళ్ళ వాళ్ళ దేశంలో ఉన్నవి వాళ్ళు ఆపేశారు.
హ్మ్.
మన దేశంలో కూడా నార్త్ ఇండియా అంతా కూడా ఉత్తర భారతంలో చాలా విమానాశ్రయాలు అట్లా తాత్కాలికంగా ఆపేసి వాళ్ళని దారి మళ్ళించారు. కాబట్టి భారతదేశం సిద్ధంగా ఉంది, కానీ తనేమి డీఎస్కలేషన్, ఈ వేడి పెంచి యుద్ధం పెంచాలనే ధోరణిలో భారతదేశం లేదు.
హ్మ్.
అదే అది చాలా స్పష్టం. అయితే ప్రధానమంత్రి గారు నిన్న కేబినెట్ సమావేశంలో, తర్వాత ఈరోజు ఇక్కడ కూడా ఇది మొదటి దశ మాత్రమే అని ఎందుకంటున్నారు?
అవును.
ఇది ముఖ్యమైన ప్రశ్న, రాజకీయంగా ఆలోచించాల్సింది.
హ్మ్.
మేము యుద్ధం చేయలేదు, మేము ప్రజల మీద దాడి చేయలేదు, మేము సైన్య